హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మనం చికెన్ కర్రీ చేసుకుందాం ఇండియన్ స్టైల్లో నాటికోడి కూర అనమాట. స్టోరీ చెప్పుకుంటూ మొన్న ఎక్కడ దాకా చెప్పుకున్నాం, తండ్రి కొడుకుల అనుబంధం గురించి చెప్పుకున్నాం కదా. ఆ రోజు ఒకళ్ళ శరీరాల్లోకి ఒకళ్ళ ఆత్మలు వెళ్ళిపోతాయన్నమాట. అంటే ఈ తండ్రి కొడుకు తండ్రి శరీరంలో మాటలు, కొడుకు శరీరం తండ్రి మాటలు అనమాట. అలాగా ముప్పై రోజులు పెంచడం సినిమా ఎలాగో అని ఇంకా బయలుదేరాడనమాట సూర్యనారాయణ అనమాట తండ్రి, కొడుకు పేరు సత్యం. అయితే బయలుదేరాక ఇతను కొడుకు శరీరంలో ఉన్నాడని మర్చిపోయి దారిలో అతని స్నేహితుడు ఒకడు కనపడితే, ఏరా ఏవో సత్యం బాబు బాగున్నావా అని అడుగుతాడనమాట. ఏరా గిలక్కాయ అంత ఉన్నావు నువ్వు, నన్ను అరే ఒరే అంటావా, ఒళ్ళుగా బలిసిందా ఏంది అంటాడనమాట ఆ పెద్ద మనిషి. అయ్యో నేను వీడి శరీరంలో ఉన్నా కదా అందుకని నన్ను వీడు తిడుతున్నాడు, సారీ అంకుల్ అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. తర్వాత బడికి వెళ్తాడనమాట. బడికి వెళ్ళిన తర్వాత హలో మాస్టర్ ఎలా ఉన్నారు అని చెప్పి అంటాడనమాట మాస్టర్ గారిని మర్చిపోయి. మాస్టర్ గారిని ఇంకా పెద్దోడు అనుకోని. అయితే ఆ మాస్టర్ గారు వెధవా నన్ను పేరు పెట్టి పిలుస్తావా అని చెప్పి ఆయన తిడతాడనమాట. తర్వాత క్లాస్లోకి వెళ్ళి కూర్చుంటాడనమాట. ఈ లెక్కలతో ఈయన బాగా లెక్కలు చేస్తాడు కదా, మాస్టర్ గారు ఏ లెక్క ఇచ్చినా టక్టక టక్టక చేయడం చేస్తాడనమాట. అయితే ఏంటి ఇంత తొందరగా చేస్తున్నాడు అసలు, ఈడు ఈడేనా, ఇంతకుముందు ఎంత కొట్టినా చేసేవాడు కాదు, ఎంత చెప్పినా బుర్రకెక్కేది కాదు, ఏంటి ఇంత ఫాస్ట్గా చేస్తున్నావు అని ఫాస్ట్గా చేసినందుకు కూడా కొడతాడు. నువ్వు ఎంత ఫాస్ట్గా చేస్తున్నావు, ఏం చేసావు అసలు నువ్వు, ఇదంతా తప్పే, అయినా ఇది ఇది నువ్వు రైట్ చేసినా ఇది తప్పే, అసలు ఇది నువ్వు చేసింది కాదని చెప్పి మళ్ళీ కొడతాడు అనమాట. చేసినా కొడతారు, చేయకపోయినా కొడతారు అనమాట. అప్పుడు ఏమనుకుంటాడు బాబు శరీరంలో ఉన్న ఈ సూర్యనారాయణ గారు, పాపం పిల్లోడిని ఎంత కష్టపడుతున్నాడు, ఈ వాయు కొట్టే వీడి వాయు కొట్టేశాడు, వీడి దెబ్బలు ఎలా తట్టుకుంటున్నాడో ఏంటో, చేసినా కొడతారు చెయ్యకపోయినా కొడతారు. ఇంటికి వస్తే ఇక్కడ టార్చర్ తట్టుకోలేక ఇంటికి వస్తే ఇంటికాడ నేను కొడతా. ఇంతమంది కట్టడి, ఒకవైపు వంటలక్క కట్టడి, ఒకవైపు సుబ్బయ్య కట్టడి, ఒకవైపు నా కట్టడి. నా కొడుకు ఎంత కష్టపడి ఎంత ఇబ్బంది పడుతున్నాడో, నేను అనవసరంగా ఇబ్బంది పెట్టాను వాడిని, ఇంత ఆస్తిగా ఉంది నా దగ్గర, నేను ఇంటి దగ్గర మాస్టర్ని పిలిపించి పాఠం చెప్పించలేను వాడికి, ఇంత ఇబ్బంది పడుతున్నాడు వాడు, నేను కూడా అర్థం చేసుకోలేదు నా కొడుకుని పాపం అని చెప్పి ఈయన ఇక్కడ బాధపడుతూ ఉంటాడనమాట స్కూల్లో. మరి తర్వాత ఇంటి దగ్గర ఉన్న వాడనమాట. అయితే నాకు పది రూపాయలు కావాలని వస్తారు, అయితే రేపు రమ్మంటాడు. లెక్కలు చూసుకోవాలి కదా, బీరువా తాళం వాడికి దొరికింది కదా పిల్లోడికి, ఈ బాణపొట్ట ఇంకా బట్టతల్లో ఉన్న శరీరంలోకి వెళ్ళిపోయాడు కదా, ఏది చూసినా ఇబ్బందిగానే ఉంది, ఏం తిన్నా వాడికి అరగట్లేదన్నమాట. అండ్ తినాలన్న ఆకలి కూడా రావట్లేదు, పెద్ద వయసుకు ఆకలి కూడా ఉండదు కదా మరి.
అయితే ఇనపపెట్టె తాళాలు ఉంటే సరిపోదు కదండి, ఏది పడితే అది కొనుక్కొని తినడానికి. తిన్నా వాడికి అరగదు కదా, అసలు వాడికి ఆకలి లేదు, ముసలోడికి ఆకలి ఉండదు కదా. ఇదేంటి బీరువా తాళం వచ్చినా నేనేం తినలేకపోతున్నాను, ఆకలి వేయట్లేదు ఎందుకు నాకు, ఇంతకుముందు బాగా ఆకలి వేసేది అని చెప్పి వీడు వీడు ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఎవరో వచ్చి నాకు ఇరవై ఐదు రూపాయలు ఇవ్వాలండి మీరు అని అని చెప్తే, అదివరకు ఎక్కువ తక్ ఎక్కువ ఇరవై ఐదు రూపాయలు అంటే చాలా గొప్పగా ఉండేదన్నమాట. ఇరవై ఐదు రూపాయలు ఇవ్వాలంటే ఏమో రేపు రా అని చెప్పి పంపిస్తాడు. ఇవాళ ఇలా ఎంతమంది నన్ను వెనక్కి పంపిస్తాడు, వీడు లెక్కలు చూసుకోవాల్సింది వీడే కదా. ఎవరో పది రూపాయలు ఇవ్వాలని చెప్తే లెక్క రాసుకొని ఇచ్చేస్తాడనమాట పది. ఆ లెక్కలో ఏంటో వీడికి ఏమి తెలియదు అసలు. ఇనపెట్టి తాళాలు మాత్రం వాడికి వచ్చినాయి, పండగ చేసుకోవచ్చు. ఫస్ట్ నుంచి కోరిక ఆడ ఆడిది అదే కదా, నా దగ్గర డబ్బులు వస్తే బాగుండు, నాకు ఇనపెట్టి తాళం ఉంటే బాగుండు, అబ్బా ఏది పడితే అది కొనుక్కోవచ్చు, మా డాడీలా మా డాడీ జీవితం నాకు వస్తే బాగుండు అనుకున్నాడు కదా, అలాగే అయింది కదా. కానీ వీడికి ఈ లెక్కలు చేయడం చేతకావట్లేదు ఎలా. తర్వాత వంటలక్క ఆనందింద్ర రండి అయ్యగారు అని చెప్పి పిలుస్తుంది. నాకు ఆకలి అవ్వట్లేదు అని అంటే, ఇదేంటి ఈయన ఆకలి అవ్వకపోవడం ఏంటి, బాగానే తింటాడు కదా పిల్లోడు, బాగానే తింటాడు కదా, ఎందుకు ఆకలి వేయట్లేదు, మీ నాన్నగారితో చెప్పి కొట్టిస్తాను, మర్యాద వస్తావా రావా అని పిలుస్తుంది. పుండాకోర్ నాకు ఆకలేస్తుంది, ఆకలి వేయట్లేదంటే నీకు అర్థం కాదా అని అంటాడు అనమాట ఆ పిల్లోడు. అయితే ఇంకా ఇంతటితో రేపు రేపు చెప్పుకుందాం. ఇక్కడ దాకేనండి. వంటలక్క దగ్గర కూడా వాడికి శిక్ష పడుతుంది వాళ్ళ డాడీ వచ్చాక అట్లా.